సినీ పరిశ్రమలో అమ్మాయిలకు, కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చిన ఔత్సాహిక తారలకు వేధింపులు ఉండటం సాధారణంగా కనిపిస్తుంటాయి. అయితే srireddy, గాయత్రి గుప్తా లాంటి వాళ్ళు కొందరిపై బహిరంగంగా సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే అప్పుడప్పుడు కొందరు తారలు బయటపెట్టే విషయాలు పరిశ్రమలో ప్రకంపనలు సృష్టిస్తుంటాయి. అయితే తాజాగా ఓ వర్ధమాన తార కమిట్మెంట్ గురించి మాట్లాడుతూ, తొలుత తాను ప్రైవేట్ ఉద్యోగం చేసేదానిని. అయితే అక్కడ నాకు తక్కువగా జీతం వచ్చేది. నాకు జయజానకి నాయక చిత్రంలో అవకాశం వచ్చింది. 3 రోజులకే ప్రైవేట్ ఉద్యోగం చేస్తే వచ్చే మొత్తం నాకు వచ్చింది. దాంతో ఉద్యోగం మానేసి నేను సినిమా పరిశ్రమ వైపు మొగ్గు చూపాను అని ఆమె చెప్పారు. ఆడిషన్ సమయంలో కొన్ని ఇబ్బందులు, సమస్యలుంటాయి. కొంతమంది ప్రవర్తించే తీరు ఇబ్బందిగా ఉంటుంది. చాలామంది నాకు చెప్పారు. కానీ నాకు ఎక్కువగా అలాంటి సంఘటనలు ఎదురు కాలేదు. కొన్నిసార్లు మేనేజర్లు అలా బిహేవ్ చేస్తుంటారు. కానీ నేను వాటికి లొంగను. కావాలంటే నా రెమ్యూనరేషన్ వారికి ఇచ్చి నేను నటించడానికి మొగ్గు చూపుతానని వర్ధమాన తార చెప్పారు. సినిమా పరిశ్రమలో అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నప్పుడు 1-2 సార్లు అలాంటి వ్యక్తులు ఎదురుపడ్డారు. కానీ వారి ప్రవర్తన గమనించి నేను వారి బారిన పడకుండా తప్పుకున్నాను. పరిస్థితి బాగోలేకపోతే ఆ సినిమాను వదులుకున్నాను. అలాంటి వ్యక్తులతో శత్రుత్వం పెంచుకోకుండా నవ్వుతూనే వారి కోరికలను తిరస్కరించే ప్రయత్నం చేశాను అని ఆమె అన్నారు. గతంలో ఈ వర్ధమాన తార ఇచ్చిన ఇంటర్వ్యూలో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ వైరల్గా మారింది. చాలామంది నెటిజన్లు ఈ వ్యాఖ్యలకు మద్దతు తెలియజేస్తున్నారు. ఇలాంటి సమస్యలు ఎలాగూ ఉంటాయి, వాటిని దాటుకుంటూ వెళ్తే కెరీర్ బాగుంటుందని సలహాలిస్తున్నారు.